శ్రీ గురుభ్యో నమః. 2024వ సంవత్సరం వచ్చేస్తుంది. మీన రాశి జాతకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక 2024 ఎలా ఉండబోతుంది అని చెప్పేటువంటి ఒక సుదీర్ఘ వీడియో విత్ డేట్స్తో కూడా వస్తుంది. అది కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. 1వ తేదీ సోమవారం నుంచి 10వ తేదీ బుధవారం వరకు ఉండేటువంటి తొలి 10 రోజుల్లో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది క్లుప్తంగా సలహాలతో సూచనలతో 3 పాయింట్లు తెలియజేయబోతున్నాను. 1వ తేదీ ఉదయం నుంచి 5వ తేదీ ఉదయం 6:46 వరకు ఉన్న సమయం అంతా కూడా కంప్లీట్గా అనుకూలంగా ఉంటుంది. 1, 2, 3, 4 మొదటి 4 రోజులు మాత్రం ఫుల్లీ ఫేవరబుల్. రుణభారాన్ని ఎలా తగ్గించుకోవాలి ఆలోచనలు సక్సెస్ రేట్లో వస్తుంటాయి. దంపతులుగా ఉండేవారు, ప్రేమికులుగా ఉండేవారు, అలాంటి వారికి అనుకూలతలు ఉంటాయి. ఇక వివాహం కానటువంటి వారికి కూడా క్రొత్త నిర్ణయాల వైపు వారు మొగ్గు చూపుతారు. అంతకుముందు తీసుకున్న నిర్ణయాల్లో ఎక్కడన్నా కొద్దిగా గాలికి వదిలేసినా ఈ మొదటి 4 రోజుల్లో మాత్రం వారి మనసులో క్రొత్త ఆలోచనలు మెదులుతాయి. వ్యాపార భాగస్వాములు కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ఏదైనా అనారోగ్యం లాంటిది ఉంటే ఇన్ కేసు డాక్టర్ గారు ఇచ్చేటువంటి రిపోర్టు మీకు ఫేవరబుల్గా ఉంటుంది. అంటే కొంతవరకు అనుకూల వాతావరణం ఆరోగ్యంలో కూడా కనపడబోతున్నది అనేటువంటి ఒక వార్త మీ చెవిన పడుతుంది. సో మొదటి 4 రోజులు కూడా చక్కగా అనుకూలంగా ముందుకు వెళ్ళే విధంగా అవకాశాలన్నీ అంది వస్తుంటాయి మొదటి కొత్త సంవత్సరం ఫస్ట్ వీక్లో. ఇక రెండవ పాయింట్కి వెళ్తే 5వ తేదీ ఉదయం 6:46 నుంచి 7వ తేదీ సాయంత్రం 4:02 వరకు ఇది కొద్దిగా స్పీడ్ తక్కువగా ఉంటుంది, బ్రేక్స్ పడుతుంటాయి. దీన్ని అష్టమ చంద్ర దోష సమయం అంటారు. అంటే మీ జన్మరాశికి 8వ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంటుంది అని కనుక అష్టమ చంద్ర దోషం అంటారు. అది అనుకూలంగా ఉండదు, ఏ కార్యక్రమాలకి అనుకూలంగా ఉండదు. ఒక్కోసారి ఆ సమయంలో తప్పదు అనుకుంటేనే పని చేయాలి, లేకపోతే వాయిదా వేసుకోవటం ఉత్తమోత్తమం. సో అది ఎప్పటిదాకా ఉంది అంటే 5, 6, 7 3 రోజులు ఉంది. ఈ 3 రోజుల్లో వృత్తిలోను, ఉద్యోగంలోను, వ్యాపారంలోను, కొనుగోలులోను ఇలాంటివి వాటికి కొంచెం స్వస్తి చెప్తే, అంటే కొత్త కార్యక్రమాలు వాటికి స్వస్తి చెప్తే మరింత మంచిది. షేర్ మార్కెట్ వైపు దూసుకు వెళ్దామనేటువంటి ఆలోచనలు కూడా దూరంగా ఉండాలి. అలాంటి ఆలోచన వైపు వెళ్ళకూడదు.
అసలు అష్టమ చంద్ర దోషం అంటేనే అన్నింటికీ అవరోధాలు, బ్రేక్స్ పడుతుంటాయి. కనుక ఇది ఆ బ్రేక్స్ పడేటువంటి సమయము కనుక కొంత అనుకూలం కాదు, కొంత కాదు పూర్తిగా అనుకూలం కాదు. కనుక హోప్స్ మాత్రం పెట్టుకోకూడదు. నెక్స్ట్ చివరిగా ఉన్నటువంటి మూడవ పాయింట్ ఏంటంటే 7వ తేదీ సాయంత్రం 4:02 నుంచి 10వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం కూడా ఇది కూడా 50-50గా ఉంటుంది. 8, 9 తారీఖుల్లో మాత్రం తండ్రితో ముభావం ఉండటం కానీ, తండ్రి చెప్పింది అయిష్టంగా వినటం కానీ, మీరు చెప్పింది తండ్రి ఇష్టపూరితంగా విన్నప్పటికీ ఏదో వినాలంటే వింటాము తప్ప అంతమించి ఏముండదు. కనుక ఈ 8, 9 రెండు తేదీల్లో కూడా పంతాలకు మాత్రం వెళ్ళవద్దు. ముఖ్యంగా పంతాలు ఎవరెవరితో? తండ్రి వైపు వారితో, చిన్నాన్న, పెదనాన్న, మేనత్తలు, తండ్రి ఇలాంటి వారితో పంతాలకు వద్దు. వీలంతవరకు ఏదైనా ముక్తసరిగా మాట్లాడటానికి ప్రయత్నం చేయాలి. మీలో ఆవేదన ఉండొచ్చు, కానీ ఆవేదన ఎక్కడా బయట కనపడకుండా ఉండాలి. కేవలం ఏదో ప్లానింగ్లోనే మాట్లాడుతున్నారు అనేది ఎదుటివారు పసిగట్టకుండా జాగ్రత్త పడాలి. ఇది 8, 9 తారీఖులు. 10వ తేదీ వచ్చినా అది బాగా అనుకూలంగా ఉంటుంది. అప్పటికప్పటికి పరిస్థితులు మీకు అనుకూలంగా వచ్చినట్టుగా ఉంటుంది. మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, కెరీర్లో కావచ్చు, నెక్స్ట్ ఆర్థిక లావాదేవీల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, దేంటైనా కూడా అనుకూలతలు బాగా ఉంటాయి 10వ తేదీ. ఇకపోతే ఈ 10 రోజుల్లో ఈ మీనరాశి జన్మించిన నక్షత్ర జాతకులు ఉన్నారు కనుక ఏ ఏ నక్షత్రం వారికి ఏ ఏ సమయం అనుకూలం కాదు అది కూడా తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులకి 3వ తేదీ మధ్యాహ్నం 2:46 నుంచి 4వ తేదీ సాయంత్రం 5:33 వరకు అనుకూలం కాదు. ఇక ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి 4వ తేదీ సాయంత్రం 5:33 నుంచి 5వ తేదీ రాత్రి 7:50 వరకు అది కూడా అనుకూలమైన సమయం కాదు. ఇక చివరి నక్షత్రం రేవతి నక్షత్ర జాతకులకి 5వ తేదీ రాత్రి 7:50 నుంచి 6వ తేదీ రాత్రి 9:23 వరకు అది కూడా అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమాలను చక్కగా చేసుకోవచ్చు. ఇక మరొక 3 వ్యతిరేక సమయాలు ఉన్నాయి. అవి ఏంటంటే అది మీరు ఏ నక్షత్రంలో జన్మించండి ఈ 3 సమయాలు మాత్రం వర్తిస్తాయి. అది 2వ తేదీ సాయంత్రం 5:10 నుంచి 3వ తేదీ ఉదయం 6:30 వరకు, జస్ట్ 12 అవర్స్. ఇక రెండవది 6వ తేదీ మధ్యాహ్నం 12:20 నుంచి అర్ధరాత్రి 12:41 వరకు, ఇది కూడా 12 అవర్స్.
ఇక మూడవ సమయం 9వ తేదీ రాత్రి 10:24 నుంచి 10వ తేదీ ఉదయం 9:22 వరకు. ఇది కూడా అన్ఫేవరబుల్ టైం, అనుకూల సమయం కాదు. ముఖ్య నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇకపోతే ఈ మీన రాశి జాతకులకి ప్రధానంగా అష్టమ చంద్ర దోషం అని చెప్పడం జరిగింది కదా. అది ఎప్పుడెప్పుడంటే 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీ అన్నాను కదా. ఈ 5, 6, 7 తేదీలో చిన్నపాటి రెమెడీ ఒకటి నేను తెలియజేస్తాను. అది ఏంటంటే 6వ తేదీ శనివారం, స్వాతి నక్షత్రం. స్వాతి అనేది రాహు యొక్క నక్షత్రం కనుక ఈ 6వ తేదీన వేటికైనా అడ్వాన్స్ ఇద్దాము అనేటువంటి ఆలోచన వద్దు. 6వ తేదీ రాహుకాలం మార్నింగ్ 9 to 10:30 రాహుకాలం ఉంటుంది కదా. ఆ రాహుకాలంలో పుల్లగా ఉండే పదార్థం తినవద్దు, కారంగా ఉండే పదార్థం తినవద్దు. పులుపు, కారం ఈ రెండింటినీ విసర్జించండి. రాహుకాలం ముందు తినండి, రాహుకాలం తర్వాత తినండి, బట్ రాహుకాలం మాత్రం తినకుండా ఉండటానికే ప్రయత్నం చేయండి. ఇక 2024 సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందని చెప్పేటువంటి డేట్స్తో చెప్పే వీడియో కూడా అందించబోతున్నాను కనుక ఆ వీడియో కూడా వస్తుంది, అది కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. శుభం.